హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ప్రభుత్వ ఉద్యోగుల రిటైర్మెంట్ రూల్స్లో DA, పెన్షన్ గ్రాట్యుటీతో సహా 5 ప్రధాన మార్పులండి. మరి వీటన్నిటి గురించిన పూర్తి తాజా సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాము. సో వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడు ఇన్ఫర్మేషన్ అనేది పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే ఉద్యోగ రిటైర్మెంట్ రూల్స్లో 5 ప్రధాన మార్పులు అండి. DA, పెన్షన్, గ్రాట్యుటీ సహా ఆ మార్పులు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాము. ప్రభుత్వ ఉద్యోగులకు బిగ్ అలర్ట్. పదవీ విరమణకు సంబంధించి 2025లో కీలక మార్పులు జరిగాయి. పెన్షన్ నుంచి అలవెన్స్ల వరకు 5 కీలకమైన మార్పులు అయితే చోటు చేసుకుంటున్నాయి. పాత పెన్షన్ స్కీమ్ స్థానంలో తెచ్చిన నేషనల్ పెన్షన్ సిస్టమ్ ఎన్పిఎస్లోకి కీలక మార్పులు అయితే చేశారు. పదవీ విరమణకు దగ్గరలో ఉన్న ఉద్యోగులకు ఈ కొత్త మార్పులను ఖచ్చితంగా తెలుసుకోవాలండి. మరి ఆ 5 మార్పుల గురించి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా 2025లో ఈ సంవత్సరంలో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల పెన్షన్లకు సంబంధించి ఈ మేరకు మానిటరీ పాలసీ సంబంధించి మార్పులు జరిగాయి. అందులో యూపీఎస్ యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ అమల్లోకి తీసుకురావడం, DA డిఆర్ పెంపు, అలాగే డ్రెస్ అలవెన్స్ పెంపు, పెన్షన్ ప్రాసెస్లో మార్పు వంటివి ఉన్నాయి. ఈ క్రమంలో ఉద్యోగుల రిటైర్మెంట్కి సంబంధించిన 5 మేజర్ మార్పుల గురించి ఇప్పుడు మనము తెలుసుకుందాము. ఇందులో మొదటిది అమల్లోకి కొత్త పెన్షన్ స్కీమ్ యూపీఎస్. పాత పెన్షన్ స్కీమ్ ఓపీఎస్ స్థానంలో 2004లో నేషనల్ పెన్షన్ సిస్టమ్ ఎన్పిఎస్ను తీసుకొచ్చారు. రిటైర్మెంట్ ఆదాయాన్ని మార్కెట్లోకి లింక్ చేశారు మార్కెట్తో. దీంతో ఉద్యోగుల నుంచి వ్యతిరేకత వచ్చింది. పాత పెన్షన్ విధానాన్ని తిరిగి పునరుద్ధరించాలని డిమాండ్లు వచ్చాయి. ఇప్పటికీ కూడా ఈ మేరకు డిమాండ్లు వినిపిస్తున్నాయి. ఈ క్రమంలో కేంద్ర ప్రభుత్వం కొత్త పెన్షన్ స్కీమ్ అయినటువంటి యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ యూపీఎస్ను 2025 ఏప్రిల్ నెలలో అమల్లోకి తెచ్చింది. సో దీన్ని వివిధ రాష్ట్రాలు కూడా అమల్లోకి అయితే తెచ్చాయి. ఎన్పిఎస్ మరియు ఓపీఎస్ పెన్షన్లను కలిపి ఈ కొత్త పథకాన్ని లాంచ్ చేసినట్టు పేర్కొంది. ముఖ్యాంశాలు: ఇందులో ఉద్యోగి 25 ఏళ్ల సర్వీస్ పూర్తి చేసుకుంటే చివరి 12 నెలల బేసిక్ Salary లో 50% పెన్షన్ రూపంలో వస్తుంది. 10 ఏళ్లు పూర్తి చేసుకున్న వారికి కనీసం 10,000 రూపాయలు ఫిక్స్ అయితే చేశారు బేసిక్ మినిమం పెన్షన్. ఇది ఉద్యోగులకు చాలా పెద్ద ఊరటని చెప్పవచ్చు. రెండవది DA మరియు డిఆర్ అలవెన్స్లలో మార్పులు. కేంద్ర ప్రభుత్వం ఈ ఏడాది 2025లో రెండుసార్లు DA మరియు డిఆర్ పెంపు ప్రకటన చేసింది, జనవరి జూన్కు సంబంధించి. సో ఈ రెండింటికి గాను 2% డిఏని పెంచింది.
సో జూలై నుండి డిఏ డిసెంబర్ వరకు సమయానికి DA అనేది 3% పెంచుతున్నట్టుగా వెల్లడించింది. దీంతో ప్రస్తుత DA ఉద్యోగులకు 58%కి చేరుకుంది. లక్షల మంది ఉద్యోగుల పెన్షన్లకు ఇది ప్రయోజనం చేకూర్చనుంది. పెరిగిన జీవన వ్యయానికి అనుగుణంగా ఉద్యోగులకు ఇది ఆర్థిక భరోసానైతే ఇస్తుంది. ఇక మూడోది రిటైర్మెంట్ ప్రాసెస్లో మార్పులు. ఉద్యోగులు ఉద్యోగ విరమణ తర్వాత పెన్షన్ పేమెంట్ ఆర్డర్ PPO కోసం నెలల తరబడి వేచి చూడాల్సి వస్తుందని ఉద్యోగుల నుంచి ఫిర్యాదులు వస్తున్నాయి. మరి ఈ నేపథ్యంలో ప్రభుత్వం ఈ ప్రక్రియను మరింత సులభతరం చేసింది. ఉద్యోగుల రిటైర్మెంట్కు 12 నుంచి 15 నెలల ముందే ఫైల్ అయితే సిద్ధం చేయాలని అన్ని విభాగాలకు Department of Pension and Pensions Welfare ఆదేశాలను అయితే జారీ చేసింది. రిటైర్మెంట్ రోజున పెన్షన్, గ్రాట్యుటీ సహా ఇతర ప్రయోజనాలు మొత్తం చేతికి అందేలాగా చూడాలని స్పష్టం చేసింది. ఇది ఉద్యోగులకు అనవసర జాప్యాన్ని అయితే తగ్గిస్తుంది మరియు ఆర్థికంగా వారికి సహాయపడుతుంది. ఇక నాలుగవది గ్రాట్యుటీలో మార్పులు. గ్రాట్యుటీకి సంబంధించిన రూల్స్లో ప్రభుత్వం మార్పులు చేసింది. ఇప్పుడు ఒకేసారి పెద్ద మొత్తంలో గ్రాట్యుటీ సొమ్ము అయితే చేతికి అందనుంది. యూపీఎస్లో గ్రాట్యుటీ లంసమ్ పేమెంట్స్గా అయితే ఉంటాయి. గతంలో ఎన్పిఎస్లో ఉన్న ఉద్యోగులు ఈ బెనిఫిట్స్ చాలా తక్కువగా అందుకునేవారు. కానీ ఇప్పుడు ప్రభుత్వం యూపీఎస్ కింద మార్పులు చేసి రిటైర్మెంట్ నాటికి పెద్ద మొత్తంలో డబ్బులు అయితే చేతికి అందేలాగా చేసింది. ఇది ఉద్యోగుల పదవీ విరమణ అనంతరం జీవితానికి ఒక ఆర్థిక భరోసానైతే కల్పిస్తుంది. ఐదవది డ్రెస్ అలవెన్సులు. గతంలో డ్రెస్ అలవెన్స్లు ఏడాదికి ఒకసారి ఫిక్స్డ్ చేసి ఒకేసారి అమౌంట్ చెల్లించేవారు. ఒకవేళ ఉద్యోగి ఏడాది మధ్యలోనే రిటైర్ అయినా ఇదే రూల్ పాటించి మొత్తం అమౌంట్ జమ చేసేవారు. అయితే ఇందులో మార్పులు చేశారు. అదేంటంటే ఒకవేళ ఉద్యోగి మిడ్ ఇయర్లో రిటైర్ అయితే ప్రోరాటా ఆధారంగా డ్రెస్ అలవెన్స్లు ఇవ్వనున్నారు. అంటే ఎన్ని నెలలు పనిచేశారనే దాని ఆధారంగా లెక్కిస్తారు. ఈ మార్పు చిన్నదే అయినప్పటికీ జూన్ నుండి సెప్టెంబర్ నెలలో రిటైర్ అయ్యే వేలాది మంది ఉద్యోగులపై ఇది బాగా ప్రభావితం చేస్తుందని చెప్పవచ్చు. సో ఈ విధంగా ఉద్యోగుల రిటైర్మెంట్కి సంబంధించి ఈ సంవత్సరంలో 5 ప్రధాన మార్పులు అయితే జరిగాయి. ఇవి ఉద్యోగుల పదవీ విరమణ జీవితాన్ని మరింత సురక్షితంగా, సౌకర్యవంతంగా మార్చడానికి ఉద్దేశించబడ్డాయని చెప్పవచ్చు.